RENIGUNTA sub registrar కార్యాలయంలో ఆనందుడు అక్రమాల అవినీతికి హద్దు లేకుండా పోతోంది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ నెల్లూరు అధికారులను సైతం తన ప్రలోభాలతో లోబర్చుకొని విచారణను నీరుగార్చాడని స్థానికులు బహిరంగంగా మాట్లాడుకుంటున్నారు. RENIGUNTA సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై V7 city news special story. పారదర్శకంగా నిష్పక్షపాతంగా జరగాల్సిన విచారణను ఆనందుడు డబ్బు, పలుకుబడి, మాయాజాలంతో విచారణ అధికారులను కబంధ హస్తాలలో లోబర్చుకున్నాడని, ఆనందుడు అవినీతిపై విచారణ చేపట్టాలని రాష్ట్ర స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కమిషనర్ ఆదేశానుసారం విచారణ చేపట్టిన నెల్లూరు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో బేరసారాలు ఆడుకొని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకే మాయని మచ్చగా మిగిల్చారు. ప్రజలందరూ చూస్తుండగానే రోడ్లో విచారణ అధికారులతో మాట్లాడడం, వారి భుజాలు తట్టడం వంటి పనులను సబ్ రిజిస్టర్ చేయడంతో పట్టణ ప్రజలు అవాక్కయ్యారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో రోడ్డులోనే బేరసారాలాడుతూ వారిని కొనుగోలు చేశారని ప్రజలు బహిరంగంగా ఆరోపణలు చేస్తున్నారు. సబ్ రిజిస్టార్పై విచారణ నిష్పక్షపాతంగా పారదర్శకంగా జరగాలని సమర్థుడైన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖపై నెల్లూరు డీఐజీ మునిశంకరయ్యను నియమిస్తే హాట్ కేకుల్లా అమ్ముడుపోయారని పట్టణ ప్రజలు విమర్శిస్తున్నారు. రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ విచారణకు వచ్చిన అధికారుల చెవిలో సబ్ రిజిస్ట్రార్ గుసగుసలాడడం చర్చనీయాంశంగా మారింది. సబ్ రిజిస్టర్పై వచ్చిన ఆరోపణలపై విచారణ చేపట్టాలన్న స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఉత్తర్వులతో నెల్లూరు డీఐజీ మునిశంకరయ్య తన బృందంతో ఉదయం నుంచి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తనిఖీలు చేపట్టారు. కార్యాలయంలో కంప్యూటర్లో ఉన్న అంశాలు, రికార్డులను పరిశీలించి సమాచారాన్ని సేకరించారు. కార్యాలయం నుంచి వెలుపలికి వచ్చిన విచారణ కమిటీ అధికారుల భుజాలపై సబ్ రిజిస్టర్ చేతులు వేసుకుని మాట్లాడడం చూసిన ప్రజలు కంగుతిన్నారు. ముఖ్యంగా డీఐజీ మునిశంకరయ్య కమిటీ సభ్యుల చెవులో సబ్ రిజిస్టర్ గుసగుసలాడడం చూసి ప్రజలు నివ్వెరపోయారు. నిష్పక్షపాతంగా పారదర్శకంగా విచారణ చేపట్టాల్సిన అధికారులు సబ్ రిజిస్ట్రార్తో గుసగుసలు జరపడంపై ప్రజలు మండిపడుతున్నారు. ఈ సంఘటనతో ఎంత అవినీతికి పాల్పడినా సరే విచారణ అధికారులకు డబ్బులు ఇస్తే చాలు, దొరికిన వరకు దోచుకోవచ్చనే అనుమానాలు ప్రజలకు కలిగించారు. తనిఖీలు చేపట్టాల్సిన అధికారులు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారి ముందే తనిఖీలు చేపట్టడం పలు సందేహాలకు దారితీస్తోంది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ పరువు తీసేలా విచారణ అధికారులు ప్రవర్తిస్తున్న తీరుపై ప్రజలు మండిపడుతున్నారు. సబ్ రిజిస్టర్తో విచారణ అధికారులు నవ్వుతూ కరచలనం చేసుకుంటున్న తీరు పలు అనుమానాలకు దారితీస్తోంది. అవినీతి అధికారులకు మద్దతు పలుకుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని మోసం చేస్తున్న విచారణ అధికారులపై రాష్ట్ర ముఖ్యమంత్రి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కమిషనర్ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.